డిసెంబర్ ఇరవై ఆరున గురు గోవింద్ సింగ్ గారి ఇద్దరు కుమారుల బలిదానానికి గుర్తుగా ప్రభుత్వం వీర్ బల్ దివస్ ప్రకటించింది. అంత చిన్న వయసులో వారు అంత దృఢంగా, నిర్భయంగా ఎలా ఉండగలిగారు?
ఎందుకంటే వారి తండ్రే ఒక గురువు. మీ తండ్రి అయినా గురువు అంతటి గొప్ప వ్యక్తి అయి ఉండాలి, లేదా గురువునే మీ తండ్రిగా స్వీకరించాలి. ఇది తప్ప మరో మార్గం లేదు. మొదటిది ఎప్పుడూ ఒక అవకాశం మాత్రమే. మీ కన్నతండ్రి ఎవరో మీరు ఎంచుకోలేరు. ఆ ఇద్దరు అసాధారణ పిల్లలు చాలా అదృష్టవంతులు. వారికి అత్యంత విశిష్టమైన తండ్రి లభించారు. కానీ అందరికీ అటువంటి గొప్ప తండ్రి ఉండకపోవచ్చు. మరి అప్పుడు ఏం చేయాలి? అసలు మీరు ఎవరో గుర్తించండి. మనందరికీ ఒక మార్గదర్శి, ఒక తండ్రి అవసరమని తెలుసుకోండి. మీరు ఒక తండ్రి కోసం వెతకకపోయినా పర్వాలేదు, కానీ కనీసం మీరు ఇంకా ఒక పిల్లవాడి వంటి వారని ఒప్పుకోండి. అలా అనుకున్నప్పుడే మీరు అనవసరంగా పెద్దరికం ప్రదర్శిస్తూ సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు. ఏ విధంగా ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ వెళ్లే మార్గం ముందే నిర్ణయించబడి ఉంటుంది. ప్రత్యేకమైన ప్రయత్నం ఏదీ చేయకపోతే మీరు మీ రాతను మార్చుకోలేరు. మీ రాత ఏమిటంటే ఈ పరిణామ క్రమంలో ఒక పావులా పుట్టడం, జీవశాస్త్రపరంగా మీ పాత్రను పోషించడం, ఆపై కొన్ని దశాబ్దాల తర్వాత మాయమైపోవడం. మీరు గనక ఏదైనా ప్రత్యేకమైన ప్రయత్నం చేయకపోతే మనందరి పరిస్థితి కూడా ఖచ్చితంగా ఇలాగే ముగిసిపోతుంది.